నా పేరు సలీనా ఖాతూన్. నేను ఉత్తరాలో ఉంటాను. కాలేజ్ నుండి తిరిగి వస్తున్నప్పుడు రైల్వే స్టేషన్ దాటుతుండగా నా దుప్పటా రైలు పట్టాల్లో ఇరుక్కుపోయింది. అందువల్ల నా చేతులు, కాళ్ళు తెగిపోయాయి. ఆ ప్రమాదం తర్వాత నా జీవితం పూర్తిగా మారిపోయింది మరియు అనేక కష్టాలను ఎదుర్కొన్నాను. నేను ఇతరులపై ఆధారపడాల్సి వచ్చింది. నేను ముందుగా చేసుకునే పనుల కోసం ఇప్పుడు ఇతరుల సహాయం అవసరమైంది. వ్యవసాయంలో చదవడం నా కల. నాకు అది చాలా ఇష్టం. కానీ ప్రమాదం వల్ల నేను బీఎస్సీ చేయలేకపోయాను. ఇప్పుడు నేను బీఏ చదువుతున్నాను. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు నారాయణ సేవా సంస్థ గురించి తెలిసింది. అక్కడ నాకు చాలా సౌకర్యాలు లభించాయి. అక్కడే నాకు చేతులు, కాళ్ళు అమర్చారు. అక్కడ నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. అక్కడ భోజనం, తినేది, నివాసం అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను నా పనులు నాకు నేనే చేసుకోగలనని మరియు ఎవరి ఆధారం అవసరం లేదని. నారాయణ సేవా సంస్థకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.